ఎస్, మనసు అంటే ఏమిటి? అసలు మనసు ఎక్కడుందో చెప్పమ్మా అని అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. అసలు నిజంగా మనసు అనేది మన శరీరంలో ఒక భాగమా? అది కనబడుతుందా? ఇది నిజంగా అటు డాక్టర్లను, శాస్త్రజ్ఞులను ఎంతో కాలం నుంచి వేధించిన సమస్య. అయితే మనసు అనేది మిగతా శరీర భాగాల్లాగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ గుండె అంటే ఇక్కడ ఉంటుంది, మూత్రపిండాలు ఎక్కడ ఉంటాయి, ఊపిరితిత్తులు ఎక్కడ ఉంటాయి, లివర్ ఎక్కడ ఉంటుంది, మెదడు ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ మన శరీరాన్ని కట్ చేసి చూస్తే ఆ భాగాలు చూడొచ్చు. డాక్టర్లు ఆపరేషన్ చేయాల్సి వస్తే గుండె ఆపరేషన్ కానీ, లివర్ ఆపరేషన్ కానీ, కిడ్నీస్ కానీ అవన్నీ చేస్తుంటారు. అయితే మనసు అనేది కూడా మన శరీరంలో ఒక అంతర్భాగమే. అయితే మిగతా అవయవాల్లాగా మనసు అనేది మన కంటికి కనబడదు. మన మిగతా భాగాలు మనం టచ్ చేయొచ్చు, దీన్ని మన స్పర్శకు అందదు, మనం దాన్ని ఫీల్ కాలేము. అయినా మనసు అనేది ఒకటి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే మన మనసు అనేది మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన ఆలోచనలు, మన ప్రవర్తన తీరు, మన భావోద్వేగాలు, మన తెలివితేటలు, మన జ్ఞాపకశక్తి, ఇవన్నీ కూడా మనసుకు సంబంధించి. అసలు మనసు లేకపోతే మనకు ఆలోచనలు ఎలా వస్తాయి, మన ఫీలింగ్స్ ఎలా వస్తాయి, కోపం ఎలా వస్తుంది, ప్రేమ ఎలా వస్తుంది, భయం ఎక్కడుంది, ఇవన్నీ కూడా మనసుకు సంబంధించినవి. అయితే మనసు మాత్రం కనపడదు. మనసు కంటికి కనపడకుండా మన యొక్క ప్రవర్తనను, మన ఆలోచన తీరు అది నియంత్రిస్తూ ఉంటుంది. కానీ శాస్త్రీయంగా పరిశోధన ద్వారా తెలియదు ఏంటంటే మనసు అనేది మెదడులోని ఒక అంతర్భాగమే. మెదడు మన కంటికి, మన తల పగలగొట్టి చూస్తే మెదడు ఉంటుంది, మెదడు కంటికి కనబడుతుంది. కానీ ఆ మెదడులో ఉండే ఒక అంతర్భాగమే మనసు. అంటే ఒక విధంగా సింపుల్ గా చెప్పాలంటే మెదడు అనేది హార్డ్వేర్ అయితే, కంప్యూటర్ లాంగ్వేజ్ లో చెప్పాలంటే మనసు అనేది సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ చూడండి ఎప్పుడు కంటికి కనపడదు, హార్డ్వేర్ కనపడుతుంది. కానీ మన పని అంతా సాఫ్ట్వేర్ లోనే జరిగిపోతా ఉంటుంది. అలాగే మనసు అనేది కూడా ఒక సాఫ్ట్వేర్. కాబట్టి మెదడులో కొన్ని కొన్ని భాగాలు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కంఠ భాగంలో ఉండే భాగం టెంపరల్, అక్కడ జ్ఞాపకశక్తి నిక్షిప్తమై ఉంటుంది. అలాగే ఫ్రాంటల్ లోబ్, ఈ ముందర భాగాన్ని ఫ్రాంటల్ లోబ్ అంటారు. అంటే మన ఆలోచనలు, మన జడ్జిమెంటు ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే ఆవేశము, కోపము, భావోద్వేగాలు ఇవన్నీ లింబిక్ సిస్టమ్ అని మెదడులో ఉండే ఒక భాగంలో ఈ లింబిక్ లోబ్ అని ఉంటుంది, అక్కడ ఉంటాయి. అంటే మెదడులో ఉండే రకరకాల భాగాలు. ఉదాహరణ చెప్తాను చూడండి, ఒక వ్యక్తి చాలా శాంత స్వభావుడు. ఒకసారి టూ వీలర్లో అయితే యాక్సిడెంట్ కింద పడ్డాడు, తలకు దెబ్బ తగిలింది, కోమాలోకి వెళ్ళాడు. 2 రోజుల తర్వాత కోలుకున్నాడు. కోలుకున్న తర్వాత ఎప్పుడూ లేని వ్యక్తి ఉన్నట్లు విపరీతమైన కోపం, అంతకుముందు అసలు కోపమే లేదు. భార్యను తిట్టడం అనవసరంగా, పిల్లల్ని చేయి చేసుకోవడం, ప్రతిదానికి విసిరివేయడం. అంటే మెదడులో కొన్ని భాగాలు అతనికి దెబ్బతిన్నప్పుడు యాక్సిడెంట్ వల్ల అవి దెబ్బతిని దానివల్ల ఆ కోపం కంట్రోల్ చేసే భాగాలు దెబ్బతిన్నాయి, దానివల్ల అతనికి విపరీతమైన కోపం పెరిగింది. కాబట్టి మనసు అనేది అక్కడే ఉంది. అయితే ఈ మనసు అనేది ఫ్రాయిడ్ అనే ఒక ప్రముఖ ప్రఖ్యాత మానసిక వైద్య నిపుణుడు దాదాపు 200 సంవత్సరాల కిందట ఈ మనసు గురించి అంటే మొట్టమొదటిసారిగా వివరించి చెప్పింది ఫ్రాయిడ్. అంటే అసలు మనసే కంటికి కనపడదు, మళ్ళీ దాంట్లో కూడా కొన్ని భాగాలు ఉంటాయని చెప్పాడు ఆయన. ఉదాహరణకు ఆయన చెప్పింది ఏంటంటే ఇడ్, ఈగో, సూపర్ ఈగో అని మనసులో మూడు భాగాలు ఉంటాయి, మన ప్రవర్తన నియంత్రిస్తుంటాయని ఫ్రాయిడ్ అనే మహానుభావుడు చెప్పాడు. దాని గురించి చెప్తాను. ఇడ్ అంటే ఏంటంటే మనం చూస్తుందల్లా అనుభవించాలి. ఉదాహరణ, మన మనిషికి కావాల్సింది ఏంటి? ఆకలి, తిండి కావాలి, నిద్ర కావాలి, సెక్స్ కావాలి. ఈ మూడు బేసిక్ ఇన్స్టింక్ట్స్ అంటారు. కాబట్టి ఇడ్ అనేది ఏంటంటే మనిషికి కావాల్సింది చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు, వానికి రసగుల్లా అంటే ఇష్టం, కానీ షుగర్ 400 ఉన్నా రసగుల్లా చూస్తే తినాలనిపిస్తుంది. అప్పుడు ఇడ్ ఏం చెప్తుంది? పర్లేదు, షుగర్ ఉంటే ఉంటుంది, ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, ముందు తినేసే రసగుల్లా అంటుంది. అంటే మనం కోరిన కోరికలు ఏవైతే దాన్ని వెంటనే తీర్చుకోవాలనే మనసులోని ఒక భాగాన్ని ఫ్రాయిడ్ ప్రకారం ఇడ్ అంటారు. అలాగే సూపర్ ఈగో అని ఒకటి ఉంటుంది ఫ్రాయిడ్. అదేంటి అంటే పద్ధతి, నీతి, నియమము, కట్టుబాట్లు, సాంప్రదాయాలు, మతాచారాలు, మంచి చెడు, న్యాయం అన్యాయము, నీతి నిజాయితీ, ఇవన్నీ సూపర్ ఈగో కంట్రోల్ చేస్తుంటుంది. ఇది మంచిది కాదు, రసగుల్లా తింటే నీకు షుగర్ పెరుగుతుంది, లేదా పానీపూరి తినాలనుకో స్టమక్ అప్సెట్ ఉంది, ఇంటేమో తినమంటుంది, పర్లేదులే అయితే అవుతుంది ట్యాబ్లెట్ వేసుకోవాలి. సూపర్ ఈగో నో ఇది మంచిది కాదంటుంది. ఈ సూపర్ ఈగో ఏదైతే మంచి చెడు చెప్తుందో ఫ్రాయిడ్ సిద్ధాంతం ప్రకారం సూపర్ ఈగో అంటారు. అయితే ఈ రెండింటికి ఎప్పుడు ఘర్షణ జరుగుతూ ఉంటుంది, ఇడ్డుకు సూపర్ ఈగోకు. ఈ రెండింటిని సమన్వయపరిచి మనిషి ఒక సక్రమ మార్గంలో బ్యాలెన్స్గా నడిచేదానికి ఈగో అనేది ఒకటి ఉంటుంది ఫ్రాయిడ్ ప్రకారం. కాబట్టి ఈగో ఎవరిలో స్ట్రాంగ్గా ఉంటుందో, గట్టిగా ఉంటుందో అలాంటి వాళ్ళు సరైన మనస్తత్వం బ్యాలెన్స్గా ఉండి మంచి వ్యక్తిత్వం గల వాళ్ళుగా తయారవుతారు. ఎవరిలో ఇడ్ డామినేట్ చేస్తుందో, అంటే ఇడ్ అంటే చిన్నపిల్లల మనస్తత్వం, చూసిందల్లా అనుభవించాలి, చూసిందల్లా కావాలి, అలా ఇడ్ డామినేట్ చేసిన వాళ్ళు ఇలా తయారవుతారు. చాలా స్వార్థ చింతనగాను, యాంటీ సోషల్ ఫెలోస్ గాను, క్రిమినల్ బిహేవియర్ గాను, రౌడీ షీటర్స్ గాను ఇలా తయారవుతారు. అలా కాకుండా సూపర్ ఈగో ఎక్కువ డామినేట్ చేసింది అనుకోండి, ఒక వ్యక్తులు సూపర్ ఈగో బాగా పెరిగింది అనుకోండి, అలాంటి వాళ్ళు చాలా చాదస్తంగా ఎప్పుడు భక్తి, పూజ, ఆధ్యాత్మికత, మడి, కట్టుబాట్లు, ఆచారము, సంప్రదాయము, ఏదానికి అమ్మ అలాంటిది తప్పు అని అలాంటివన్నీ తప్పు ఒప్పులు అవన్నీ ఎక్కువగా అలా తయారవుతారు. కాబట్టి ప్రతి మనిషిలో అది ఇడ్డు ఎక్కువ ఉండకూడదు, సూపర్ ఈగో ఉంటే మరి చాదస్తంగా తయారవుతారు, 24 గంటలు ఆచారాలు మడి అంటుంటారు. ఇడ్డు ఎక్కువైతేనేమో ఇలా యాంటీ సోషల్ తయారవుతారు. ఈ రెండు కాకుండా బ్యాలెన్స్డ్గా ఉండాలంటే ఈగో అనేది స్ట్రాంగ్. ఇది ఫ్రాయిడ్ సిద్ధాంతం ప్రకారం చెప్పిన ఒక ముఖ్యమైన విషయం. ఇప్పటికి కూడా అది నిజమనే అనిపిస్తుంది. ఫ్రాయిడ్ చెప్పిన ఇంకొక మనసులో భాగం ఏంటంటే ప్రతి ఒక్క మనిషిలో మనసులో కాన్షియస్, అన్కాన్షియస్ అని రెండు భాగాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, మీతో చెప్తున్నాను మనసు గురించి, మీరందరూ నా వీడియో చూస్తున్నారు అంటే మీరు కాన్షియస్గా డాక్టర్ గారు ఏం చెప్తున్నారు, ఓహో ఇదేదో చెప్తున్నారని మీ మనసులో ఉండే కాన్షియస్ అనే భాగం నన్ను గమనిస్తూ డాక్టర్ గారు ఎలా మాట్లాడుతున్నారు, ఆయన డ్రెస్ ఏం వేసుకున్నారు, ఆయన షర్ట్ కలర్ ఏంటి, ఆయన ఏం చెప్తున్నారు అని మీ కాన్షియస్ మైండ్ అంతా నన్ను గమనిస్తూ ఉంటుంది. అది కాన్షియస్. కానీ మీకు తెలియకుండానే మీలో ఉండే అన్కాన్షియస్ మైండ్ ఇంకోటి ఏదో ఆలోచిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు నా వీడియో చూస్తుంటారు, ఇంటి దగ్గర మమ్మీ డాడీ వాళ్ళు ఏమైనా పోట్లాడుకుంటున్నారేమో, అలాగే మా చెల్లెలు హాస్టల్లో ఎలా ఉందో ఏంటో అంటే మీకు తెలియకుండానే ఆలోచనలు మీ మైండ్లో జరుగుతూ ఉంటాయి. మీరు కావాలని కాదు, ఆటోమేటిక్గా వస్తుంటాయి. మీరు నా వీడియో చూస్తుంటారు, ప్లస్ అది కూడా ఆలోచిస్తుంటారు. ఇది అన్కాన్షియస్ మైండ్ యొక్క పని. అయితే ఫ్రాయిడ్ చెప్పేది ఏంటంటే మనం మన నిత్య జీవితంలో చేసే చాలా పనులు కాన్షియస్గా కాకుండా అన్కాన్షియస్ గానే ఎక్కువ చేస్తుంటాము, మనకు తెలియకుండానే చేస్తుంటాం అనేది ఫ్రాయిడ్ సిద్ధాంతం. ఫర్ ఎగ్జాంపుల్, స్టేజ్ పైన ఉపన్యాసం ఇవ్వాలనుకోండి, నేనే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు స్టేజ్ ఫియర్ ఉందనుకుందాం. కానీ స్టేజ్ ఫియర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే స్టేజ్ పైన మాట్లాడాలి, కొంచెం జంకుగా టెన్షన్గా ఉంటారు. అందుకనే ఏం చేస్తారు, తెలియకుండానే ఇలా నెత్తి సర్దుకోవడము, లేదా కాలర్ ఇలా సర్దుకోవడము, బటన్ ఇలా సర్దుకోవడము, ఇలా ఇలా అనుకోవడము. అంటే తెలియకుండానే వాళ్ళ బాడీలో ఏమైనా మార్పు వస్తాయి. వాళ్ళు కావాలని చేయరు, అంటే వాళ్ళ యొక్క టెన్షన్ యాంగ్జైటీ తగ్గించుకునే దానికి ఇవన్నీ చేస్తుంటారు అన్కాన్షియస్గా. కాబట్టి ఈ అన్కాన్షియస్ అనేది మనకు తెలియకుండానే మన ప్రవర్తనను కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఫ్రాయిడ్ చెప్పిన ముఖ్యమైన విషయం ఇది. ఈ ఇడ్, ఈగో, సూపర్ ఈగో ఒకటి, కాన్షియస్ అన్కాన్షియస్ అనేది. ఇంకొక ఉదాహరణ అంటే మన కలలు రావడం, డ్రీమ్స్. మనందరికీ తెలుసు మన కలలు వస్తూనే ఉంటాయి. కాబట్టి డ్రీమ్స్ రావడం అనేది కూడా అన్కాన్షియస్గా జరుగుతుంది. మనం నిద్రపోయినప్పుడు మన కాన్షియస్ మైండ్ పనిచేయదు, అప్పుడు మనం నిద్రలో ఉంటాము, అన్కాన్షియస్ మైండే పనిచేస్తూ ఉంటుంది. ఆ అన్కాన్షియస్ మైండ్ యొక్క పని ఏమిటంటే కలలు రావడం. ఆ కలలు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. అలాగే మనం చంద్రముఖి సినిమా చూసాం. చంద్రముఖిలో కూడా ఆ హీరోయిన్కు ఆమె చంద్రముఖి ఆవహించినప్పుడు వేరేగా ప్రవర్తిస్తుంది. ఇది కూడా అన్కాన్షియస్ మైండ్ యొక్క ప్రభావం. అలాగే మన పల్లెటూళ్ళలో దయ్యాలు, భూతాలు, గాలి సోకిలు ఇవన్నీ కూడా అన్కాన్షియస్ మైండ్ యొక్క పనులే. అలాగే మన జాతరలో పూనకాలు రావడం, దేవత ఒంట్లోకి వచ్చి ప్రవర్తించడము, దేవుడు ఒంట్లోకి వచ్చి, ఇవన్నీ కూడా అన్కాన్షియస్. దీని గురించి మనం ఇంకోసారి వివరంగా మనం మాట్లాడుకుందాం ఈ పూనకాలు, దయ్యాల గురించి. కాబట్టి ఇది కూడా అన్కాన్షియస్ సంబంధించింది. కాబట్టి అలాగే శరీరానికి మనసుకు అవినాభావ సంబంధం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మనసు భయపడింది అనుకోండి, ఏదైనా ఒక విషయాన్ని గురించి భయం టెన్షన్ కలిగింది, వెంటనే గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది, కాలు చేతులు షేక్ అవుతాయి భయం వేసినప్పుడు, అరచేతులు రకాలు చెమటలు పడతాయి. ఈ చెమటలు పట్టుకుని గుండె దడ వణికి శరీరానికి సంబంధించింది. కానీ మూల కారణం ఏంటంటే మనసులో భయం ఏర్పడింది. ఎగ్జామినేషన్ స్టూడెంట్కి ఎలా భయం అయితే గుండె దడ వస్తుందో, కాబట్టి మనసు యొక్క ప్రభావం శరీరం పైన ఉంటుంది. అలాగే శరీరానికి ఏదైనా జబ్బు చేస్తే, ఎవరికైనా క్యాన్సర్ వచ్చిందని చెప్పి డాక్టర్ గారు చెప్పారనుకోండి పేషెంట్కు, వెంటనే ఆయన నిద్ర పట్టదు, దిగులు, అమ్మ నేను చచ్చిపోతాను, ఎప్పుడు చచ్చిపోతాను, నా భార్య పిల్లలు ఏమైపోతారని భయం ఏర్పడుతుంది. కాబట్టి శరీరానికి బాధ కలిగితే మనసు స్పందిస్తుంది, మనసుకు బాధ కలిగితే శరీరం స్పందిస్తుంది. కాబట్టి శరీరానికి మనసుకు ఒక రకమైన అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి ఇది అంటే ఈ ఒక నాణ్యానికి ఒక కాయనికి బొమ్మ బొరుసులాగా, we can't separate them, body and mind are inseparable. మనం ఒక రూపాయి కాయిన్ తీసుకున్నాం అనుకోండి, బొమ్మ బొరుసు ఉంటాయి కానీ we can't separate, but you can see both on both sides. కాబట్టి a healthy mind in a sound mind in a sound body అన్నారు అందుకే పెద్దలు. అంటే శరీరం ఆరోగ్యంగా ఉంటే మనసు ఆరోగ్యంగా ఉంటుంది, మనసును ఆరోగ్యంగా ఉంచుకుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటే, ఈ రెండు ఉంటే ఆ మనిషి చక్కగా ఆరోగ్యకరంగా, శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటాడు, అన్ని విధాలు బాగుంటాడు. కాబట్టి ఇది మనసు ఎక్కడుందో అనే దానికి ఇవన్నీ నేను చెప్పాల్సి వచ్చింది. Thank you.